Welcome to RL13 News. గ్రామ అభివృద్ధికి నూతన కమిటీ ఎంతగానో తోడ్పడుతుంది అని నూతన కమిటీ అధ్యక్షుడు డాక్టర్ రాజారావు అన్నారు. ఈ మేరకు 74వ వార్డు దయాల్ నగర్లో ఉన్న క్వారీ రోడ్ గ్రామ నూతన కమిటీ ఎన్నిక జరిగింది. ఈ సందర్భంగా అధ్యక్షుడు డాక్టర్ రాజారావు మాట్లాడుతూ గ్రామ ప్రజల ఆధ్వర్యంలో నూతన కమిటీని ఎన్నుకోవడం జరిగిందన్నారు. మరో 2 నెలల్లో గ్రామ దేవత నూకాలమ్మ అమ్మవారి జాతర నూతన కమిటీ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహిస్తామన్నారు. గ్రామ అభివృద్ధికి, సేవా కార్యక్రమాలకు నూతన కమిటీ తగిన కార్యాచరణ రూపొందించిందన్నారు. అలాగే పలు స్వచ్ఛంద సంస్థల సహకారంతో నిధులు సేకరించి జీవీఎంసీ సహకారంతో గ్రామాన్ని అభివృద్ధి చేస్తామన్నారు. పార్టీలకు అతీతంగా ఈ కమిటీని ఏర్పాటు చేస్తామన్నారు. పార్టీలకు అతీతంగా ఈ కమిటీని ఏర్పాటు చేశామని, గ్రామ అభివృద్ధికి ప్రజలు అందరూ వారి సలహాలు, సూచనలు ఇవ్వాలన్నారు. 30 మందితో నూతన కమిటీని ఏర్పాటు చేశామన్నారు. ఈ కార్యక్రమంలో కమిటీ సభ్యులు, గౌరవ అధ్యక్షులు Chadaram Muralikrishna, president S Rajarao, vice president Seeku Ramana, secretary Prativada Jayakrishna, joint secretary Eka Bapayya Naidu, organiser secretary Polisetty Mahalakshmi Naidu, కోశాధికారి రెడ్డి కృష్ణారావు, జాయింట్ కోశాధికారి అడాలి సూరి అప్పారావు, లీగల్ సలహాదారుడు పెంటకోట శంకర్రావు తదితర కార్యవర్గ సభ్యులు, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
గారికి ప్రత్యేకమైన హృదయపూర్వక వందనాలు, నమస్కారాలు. మరి ముఖ్యంగా దయాల్ నగర్ కోరీ రోడ్లో గతంలో గ్రామ కమిటీలు ఉండేవి, గుడి కమిటీలు ఉండేవి. ఉండే పరిస్థితుల్లో కొంత టైంలో నాకు కూడా మా మిస్సెస్కి ఆరోగ్యం బాగులేక తను చనిపోయిన తర్వాత కొన్ని కారణాల వల్ల నేను పైకి రాలేకపోయాను. దానివల్ల ఇక్కడ గుడి కమిటీ కూడా వేసాము. కొన్ని రోజులు అది దాని ద్వారా పండుగలు, కార్యక్రమాలు అన్నీ కూడా జరిగాయి. అలాగనే మనకి ఏదైనా అధికారులకి రిప్రజెంట్ ఇవ్వడానికి గతంలో మహాత్మా వెల్ఫేర్ అసోసియేషన్ దాన్ని ఫామ్ చేసాం, కానీ రిజిస్టర్ చేయలేదు. ఇప్పుడు దాన్ని రిజిస్ట్రేషన్ చేసి ఇప్పుడు అర్జెంటుగా మనకి కాలువలు, ఒక బండి వస్తే ఇంకో బండి తప్పుకోలేని పరిస్థితి, వర్షం వస్తే డైరెక్ట్గా ఇంటిల్లోకి, రోడ్ల మీదకి, డ్రైనేజీలకి వెళ్లకుండా వాటర్ ఉన్న ప్రత్యేక సమయంలో రమణారెడ్డి గారి సహాయ సహకారాలతో మనం ఏం చేసామంటే ఒక రిప్రజెంట్ స్థానిక శాసనసభ్యులు, పార్టీ అధ్యక్షులు గాజువాక పల్లా శ్రీనివాసరావు గారికి మనం రిప్రజెంట్ ఇచ్చిన వెంటనే మనం స్పందించి వెంటనే అధికారులను పంపించి ఎస్టిమేషన్ వేసి దాన్ని వెంటనే నేను చర్య తీసుకుంటానని తన ద్వారా మనకి మేలు జరిగే విధంగా ఈరోజు జరుగుతుంది. కేవలం ఇక్కడ కమిటీ వేయడానికి కారణం ఏంటంటే ఏ సమస్య మీదైనా మనం రిప్రజెంట్ ఇవ్వాలి. ఏ అధికారులకు కానీ, పోలీసు వారికి కానీ, కలెక్టర్ వారికి కానీ, గ్రామ ప్రజాప్రతినిధులకు కానీ ఇక్కడ కమిటీ ఫామ్ అయ్యి వెంటనే రిజిస్ట్రేషన్ చేసి దాని ద్వారా మనం గ్రామాన్ని అభివృద్ధి చేయడానికి పూర్తిగా మనకి సహాయ సహకారం.
ముందుగా మహాత్మా వెల్ఫేర్ అసోసియేషన్కి సభ్యులుగా ఎన్నుకోబడిన సభ్యులందరికీ మరి ఈ అసోసియేషన్ ప్రెసిడెంట్గా రాజారావు గారిని ఎన్నుకోబడినందుకు ముందుగా నా ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి రాజారావు గారి గురించి చిన్నప్పటి నుంచి నాకు బాగా తెలుసు. నేను చదువుకున్న టైంలో గురుమూర్తిరెడ్డి గారు మున్సిపల్ చైర్మన్గా, ఎమ్మెల్యేగా చేసేటప్పుడు ఈ క్వారీ రోడ్డు చాలా అధ్వానంగా ఉండేది. ఇక్కడ అనేక మందికి ఆయన చేతుల మీద పట్టాలు ఇప్పించి ఈ సిమెంట్ రోడ్లు ఇవన్నీ చేయడం జరిగింది. దాని తర్వాత ఈ వార్డు కార్పొరేటర్ వంశీరెడ్డి గారు రావడం జరిగింది. మరి ఆయన కూడా ఏదో అభివృద్ధి చేశారు. మరి తిప్పల నాగిరెడ్డి గారు కూడా ఈ ప్రాంతం మీద మంచి అభిమానం ఉన్న వ్యక్తి. మరి పార్టీలు ఉంటాయి, అధికారంలోకి వస్తారు, అధికారంలోకి రాకపోదు. కానీ గ్రామం దృష్టిలో పెట్టుకుని ఏ పార్టీ వ్యక్తులైనా సరే గ్రామానికి అభివృద్ధి చేయవలసిందిగా కోరుచున్నాం. తప్పనిసరిగా ఇక్కడ ఏ అయితే సమస్యలు ఉన్నాయో రాజారావు గారు తీసుకురావడం జరిగింది. వెంటనే రాజారావు గారు కొంతమంది సభ్యులతో ఎమ్మెల్యే గారు.